ఆరోగ్యమే మహాభాగ్యం. ఉన్నది ఒకటే జీవితం. నీవు బాగుంటేనే నీ కుటుంబానికి అండగా ఉంటావు. నీ కోసం ఆలోచించు, నీ ఆరోగ్యాన్ని పరిశీలించు, పర్యవేక్షించు, ప్రమాదాల బారిన పడకుండా రక్షించుకో. ఈ మధ్య కాలాల్లో హడావిడి జీవనశైలి కారణంగా ప్రజలు ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టడం లేదు. పని, సంపాదన, work busy, work busy, commitments, commitments ఎక్కువ ఆలోచిస్తున్నారు. silent కిల్లర్ అనే వ్యాధి ఉందని తెలియదు, తెలిసినా సరేలే మన దాకా రాదులే. మానవ శరీరంలో హై కొలెస్ట్రాల్ ఉంటే అది ప్రాణాలకే ముప్పు. ఈ హై కొలెస్ట్రాల్నే silent కిల్లర్ అని అంటారు. రక్తంలో మంచి చెడు రెండు రకాల కొలెస్ట్రాల్ ఉంటాయి. గుండెకు రక్తం సరఫరా చేసే రక్తనాళాల్లో ఈ కొవ్వులు పెరిగిపోతే ఆకస్మిక మరణాలకు దారితీసినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. LDL చెడు కొలెస్ట్రాల్, అధిక ట్రైగ్లిజరైడ్స్ మరియు తక్కువ LDL cholesterol అంటే మంచి కొలెస్ట్రాల్ అనే మూడు రకాల కొవ్వులు బాడీలో ఉంటాయి. అర్థమైందా? డైస్లిపిడియోమియో అనేది రక్తంలో అధిక కొలెస్ట్రాల్ లేదా ట్రైగ్లిజరైడ్స్ వంటి అసాధారణ స్థాయి లిపిడ్లు కొవ్వులు ఉన్న వైద్య పరిస్థితి. ఈ అసమతుల్యత గుండె జబ్బులు, స్ట్రోక్ మరియు ఇతర ఆరోగ్య సమస్యల ప్రమాదాన్ని పెంచుతుంది. అయితే ఈ హై కొలెస్ట్రాల్ని సాధారణంగా గుర్తించలేము. లిపిడ్ ప్రొఫైల్ టెస్ట్ చేస్తేనే వ్యాధి బయటపడుతుంది. అందుకే డాక్టర్లు ఎలాంటి లక్షణాలు లేకుండా సంవత్సరానికి ఓసారి అన్ని హెల్త్ టెస్టులు చేయించుకోమని చెప్తుంటారు. ఫస్ట్ టైం ఇండియాలో లిపిడ్ గైడ్ లైన్స్ విడుదల చేశారు. దీనికి అనుకూలంగా ఈ silent కిల్లర్ నివారణకు మార్గదర్శకాలు విడుదల చేశారు. మరి ఆలస్యం ఎందుకు? ఆ విధమైనటువంటి ఆలోచనలు, అవగాహనలు పెంచుకోవటం చాలా అవసరం. నీ ఆరోగ్యం మీద శ్రద్ధ నీకు ఉండటం అవసరం. కుటుంబం బాగుండాలి, సంస్థలు బాగుండాలి, అందరం బాగుండాలి అని ఆ విధంగా పని చేసుకుంటూ పోతే సరిపోదు కదా. నీ శరీరం కోసం నువ్వేం చేస్తున్నావు? నీకు తెలిసిన అబ్నార్మాలిటీని ఎలా సరి చేసుకుంటున్నావు? Be careful, be careful. మాటల్లో కాదు, చేతల్లో చూపించు. ఫిజికల్ యాక్టివిటీస్తో పాటు డాక్టర్ సలహాలను తూచా తప్పకుండా పాటించు. ఆరోగ్యమే మహాభాగ్యం. ఉన్నది ఒకటే జీవితం. మనిషిగా పుట్టడం ఈ జన్మకు వరం. దాన్ని కాపాడుకోవడం అత్యవసరం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులకు కూడా షేర్ చేయండి. Thank you.